అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రోజు మీరు స్వయంగా ఈ విషయాన్ని అనుభూతి చెందబోతున్నారు. కాస్త ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం చాలా ముఖ్యం. లేకపోతే గొడవలు అవుతాయి. మీరు కలిపినటువంటి కలిసి గడిపినటువంటి ఆహ్లాదకరమైనటువంటి క్షణాలు మీకు ఈ రోజు రిఫ్రెష్ చేస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలనే దాని గురించి ఈ రోజు మీకు సలహాలు పొందడం జరుగుతుంది. మీ ఆహారాన్ని ఆరోగ్యంగా చూసుకోండి. పోషకమైనటువంటి ఆహార పదార్థాలను స్వీకరించండి. ఈ రోజు మిమ్మల్ని మీ మాటలను అదుపులో పెట్టుకోండి. మీ భాగస్వామితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడంలో మీకు ఈ మాటలు తోడ్పడతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొంత పురోగతి అనేది లభిస్తుంది. ప్రముఖులను కలుసుకొని సంప్రదింపులు జరుపుతారు. నిరుద్యోగులకు సమాచార లోపం వల్ల ఒక అవకాశం చేజారిపోతుంది. దీంతో భవిష్యత్తు మీలో మీకు ఖచ్చితమైన ప్రయోజనం అయితే చేకూరుతుంది. అద్భుత శక్తి సామర్థ్యాలు పొందగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. రుణ ప్రయత్నాలు చేస్తారు. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాలు సకాలంలో నెరవేరుతాయి. ఇంటికి బంధువులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సంస్థలు మరింత అభివృద్ధి చెందుతాయి. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి నూతన ఉత్సాహం లభిస్తుంది. అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. ఉద్యోగ వర్గాల వారు విధుల్లో మరింత సహనం పాటించాలి. ఇక ఈ రోజు నిరాశపరిచే విషయాలను దూరంగా ఉంచండి. లేకపోతే మనోవేదనకు గురవుతారు. శుభవార్త ఒకటి మధ్యాహ్నం అందే అవకాశం ఉంది. ప్రేమ అభ్యర్థన అంగీకరించబడుతుంది. మీరు డబ్బుకు సంబంధించి ఎలాంటి లావాదేవీలు చేయకపోతేనే మంచిది. ఈ రోజు విద్యార్థులకు అధ్యయనాల పట్ల ఏకాగ్రత అయితే ఈ రోజు ఉండదు. ఉద్యోగస్తుల వ్యక్తి పురోగతి అవకాశాలు ఉండొచ్చు. ప్రేమ వ్యవహారాల్లో తీపి కూడా ఉంటుంది. కానీ ప్రేమ వ్యవహారాలు మీ ఇల్లు మరియు కుటుంబం రెండింటిని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి దీనిలో ఏదైనా ప్రతికూల విషయానికి సమయం వృధా చేయకండి. నిరాశ యొక్క పరిస్థితి తలెత్తుతుంది. లక్కీ సంఖ్య ఎనభై ఐదు, లక్కీ కలర్ సియాన్. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయట మరియు శివునికి పాలాభిషేకం చేయటం వల్ల మీకు దోషాలు తొలగించబడి అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.